తెలంగాణ రాష్ట్రంలో నువ్వులను సుమారుగా యాభై వేల ఎకరాలలో సాగు చేస్తున్నారు. రకాలు కనుక చూసుకున్నట్లయితే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుండి విడుదలైనటువంటి శ్వేత, హిమ, రాజేశ్వరి, అదేవిధంగా ఈ మధ్య కాలంలో రిలీజ్ అయినటువంటి జేసీఎస్ ఇరవై నాలుగు యాభై నాలుగు జగిత్యాల తిల్టు, జేసీఎస్ పది ఇరవై జగిత్యాల తిల్వన్, అదేవిధంగా తెలంగాణ తిల్వన్ జేసీఎస్ ముప్పై రెండు సున్నా రెండు రకాలు వేసవికి అనువైనటువంటి రకాలు. శ్వేత తెలుపు గింజ రకము. ఇది దిగుబడి కనుక చూసుకున్నట్లయితే సుమారుగా మూడు నుంచి మూడున్నర క్వింటాలు. అదేవిధంగా నూనె శాతం కనుక చూసుకున్నట్లయితే నలభై ఆరు నుండి నలభై తొమ్మిది శాతం వరకు ఉంటుంది. తర్వాత జేసీఎస్ పది ఇరవై ఈ రకం కనుక చూసుకున్నట్లయితే జడకాతతో కూడినటువంటి తెల్లగింజ రకము. ఈ రకం యొక్క నూనె శాతం కనుక చూసుకున్నట్లయితే నలభై ఆరు నుండి నలభై తొమ్మిది శాతం వరకు ఉంటుంది. దిగుబడి కనుక చూసుకున్నట్లయితే నాలుగు నుంచి నాలుగున్నర క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అదేవిధంగా జేసీఎస్ ఇరవై నాలుగు యాభై నాలుగు జగిత్యాల తెలుటు రకము. ఈ రకం కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా తెల్లగింజ రకము. కాలపరిమితి చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై ఐదు రోజుల కాలపరిమితి ఉంటుంది. నూనె శాతం కనుక చూసుకున్నట్లయితే నలభై ఆరు నుండి నలభై తొమ్మిది శాతం వరకు ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే మూడున్నర నుంచి నాలుగు క్వింటాల వరకు ఉంటుంది. అదేవిధంగా జేసీఎస్ ముప్పై రెండు సున్నా రెండు రకము. ఈ రకం కూడా తెల్లగింజ రకము. ఈ రకం కనుక దిగుబడి చూసుకున్నట్లయితే మూడు నుంచి మూడున్నర క్వింటాలు, నాలుగు క్వింటాల వరకు కూడా దిగుబడి రావించడం జరిగింది. ఇది కొంతవరకు కాండం కుళ్ళు మరియు వేరుకుళ్ళు తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. ఈ కాలపరిమితి చూసుకున్నట్లయితే తొంభై ఐదు రోజులు, ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు రోజుల వరకు కాలపరిమితి ఉంటుంది. విత్తన మోతాదు కనుక చూసినట్లయితే ఎకరానికి రెండున్నర కిలోల విత్తనం సరిపోతుంది. ఒక కిలో విత్తనానికి మూడు కిలోల పొడి ఇసుక కలిపి సాలుకు సాలుకు మధ్య దూరం ముప్పై సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య దూరం పదిహేను సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవాలి. జనవరి పదిహేను నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీలోపు విత్తుకోవచ్చును. తర్వాత వేసుకున్నట్లయితే దిగుబడులు బాగా తగ్గిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. విత్తన శుద్ధి ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల మ్యాంకోజెబ్ కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. పంట తొలి దశలో సంక్రమించు రసం పీల్చే పురుగుల నుండి కాపాడుకోవడానికి రెండు మిల్లీ లీటర్ల ఇమిడాక్లోప్రిడ్ ఒక కిలో విత్తనాన్ని కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి.
రైతులు తమకు అందుబాటులో ఉన్నంత మేరకు సేంద్రియ ఎరువులను బాగా మాగిన నాలుగు టన్నుల పశువుల ఎరువు లేదా ఒక టన్ను వర్మీ కాంపోస్ట్ కానీ లేదా ఒక టన్ను గొర్రెల ఎరువు కానీ ఆఖరి దుక్కులో వేసి కలియదున్నాలి. ఆ తర్వాత ప్రధాన పోషకాలైనటువంటి నత్రజని పదహారు కిలోలు, ఎనిమిది కిలోల భాస్వరము, ఎనిమిది కిలోల పొటాషియం ఇచ్చేటటువంటి ఎరువులను ఆఖరి దుక్కులో వేసుకోవాలి. విత్తిన ముప్పై రోజులకు ఒకసారి నీటి తడి పెట్టుకొని కలుపు తీసిన తర్వాత పద్దెనిమిది కిలోల యూరియాని పైపాటుగా మొక్కల మొదల్లో ఐదు సెంటీమీటర్ల లోతులో వేసి మట్టి కప్పి వేయాలి.
విత్తినటువంటి ఇరవై నుండి ముప్పై రోజుల్లోపు ఒకసారి కూలీలతో కలుపు తీయించాలి. నీటి యాజమాన్యం కనుక గమనించినట్లయితే విత్తిన వెంటనే ఒకసారి నీటి తడి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక వారం రోజులకి మొలక శాతాన్ని గమనించుకొని పల్చని నీటి తడి ఇవ్వాలి. ఎక్కడైతే మొలక రాలేదో మళ్ళీ ఒకసారి రావడానికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పంట కీలక దశలైన పూత మరియు కాయలు ఏర్పడే దశ, గింజ నిండుకునే దశలలో తప్పనిసరిగా నీరు పెట్టుకోవాలి. ముఖ్యంగా నేల స్వభావాన్ని, వాతావరణ పరిస్థితులను బట్టి ఐదు నుండి ఏడు నీటి తడులు వేసవికి అవసరమవుతాయి.